Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Exit poll సంగతి అలా ఉంచితే ప్రీ పోల్ సర్వేలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి? ప్రీ పోల్ సర్వేలు ఎప్పుడు నిర్వహిస్తారు? వీటికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా? ఎగ్జిట్ పోల్, ప్రీ పోల్లో దేనికి కచ్చితత్వం ఎక్కువ?
ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ లాగే ప్రీ పోల్ సర్వేలు కూడా నిర్వహిస్తుంటారు. అయితే ఈ రెండింటికి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. దేశంలో ప్రీ పోల్ సర్వేలను చాలా సంస్థలు నిర్వహిస్తుంటాయి. వీటి సంఖ్య ఇంత అని చెప్పడం సాధ్యం కాదు. ఎన్నికల సంఘం నిబంధనలకు లోబడి ప్రీ పోల్ సర్వేలు ఎన్నికల్లో ఏ దశలో అయినా నిర్వహించవచ్చు. చట్టసభల గడువు ముగియకముందు, ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు, పొత్తులు ఉంటాయో లేదో తేలకముందు, సీట్ల సర్దుబాటుపై స్పష్టత రాకముందు, పార్టీలు కూటములు తమ అభ్యర్థులను ఇంకా ప్రకటించకముందు, పోలింగ్ తేదీకి ఎంతో ముందు లేదా దగ్గర పడిన సమయంలో కానీ ఈ ప్రీ పోల్ సర్వేలు నిర్వహించవచ్చు. అయితే ప్రీపోల్ సర్వే నిర్వహించే సమయానికి ఓటర్లలో అధిక భాగం ఇంకా ఏ నిర్ణయం తీసుకోకపోయి ఉండవచ్చు, లేదా సందిగ్ధంలో అయినా ఉండవచ్చు. లేదంటే అప్పుడు ఒపీనియన్ చెప్పిన వారు అసలు ఓటింగ్లో పాల్గొనకపోవచ్చు కూడా. ఈ పరిమితుల దృష్ట్యా ప్రీపోల్ అంచనాను ఎవరూ విశ్వాసంలోకి తీసుకోరు. అదే ఎగ్జిట్ పోల్ అయితే పోలింగ్ జరిగిన రోజే చేపడతారు. అందుకే ప్రీపోల్తో పోలిస్తే ఎగ్జిట్ పోల్కు ఖచ్చితత్వం కాస్త ఎక్కువ అని చెప్పాలి. ఎగ్జిట్ పోల్ అంచనాలు తుది ఫలితాలకు కనీసం తొంభై ఐదు శాతం దగ్గరగా ఉంటే దాన్ని బట్టి ఆ సంస్థ ఎంత ఖచ్చితత్వం అంది వెల్లడవుతోంది. కానీ చాలా సందర్భాల్లో తమ అంచనాలకు అరవై శాతం దగ్గరగా ఫలితాలున్నా తాము విజయం సాధించినట్టు చాలా సంస్థలు ప్రకటించుకుంటాయి. పోలింగ్ ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతోంది. ఏ సమయంలో ఎగ్జిట్ పోల్ నిర్వహించారు, ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు, అందులో ఎన్ని వర్గాల అభిప్రాయాన్ని సేకరించారు, ఇలాంటి అన్ని అంశాల ఆధారంగా ప్రీ పోల్ ఎగ్జిట్ పోల్ ఫలితాలు ముడిపడి ఉంటాయని నిపుణులు చెప్తారు. అయితే ఎగ్జిట్ పోల్ అంచనాలను వాతావరణ శాఖ అంచనాలుగా కొంతమంది కొట్టిపారేస్తారు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ కు విరుద్ధంగా కొన్నిసార్లు ఫలితాలు వెల్లడవుతుంటాయి. రెండు వేల నాలుగులో కూడా ఇలానే జరిగింది. ఆ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అన్ని వాజ్పేయి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని చెప్పాయి. కానీ వాస్తవానికి అందుకు విరుద్ధంగా జరిగింది. ఎగ్జిట్ పోల్స్ లో మార్జిన్ ఆఫ్ ఎర్రర్ అది ఎంత ఉంటుంది అని నిపుణులు అడిగితే సాధారణంగా ఐదు శాతం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మూడు శాతం అని సమాధానమిస్తారు. అరుదుగా సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అంచనాల్లో ఓటింగ్ శాతాలు, సీట్ల సంఖ్యలు వేరువేరుగా ఉంటాయి. దీనికి స్థానిక అంశాలు ప్రధాన కారణము అన్న విశ్లేషణలున్నాయి. రెండు ప్రధాన పోటీదారుల మధ్య ఓటింగ్ శాతంలో స్వల్ప తేడా ఉంటే ఆ పార్టీలు సాధించే సీట్ల సంఖ్యను లెక్క కట్టడం చాలా కష్టమంటారు సర్వే నిర్వాహకులు. అదే ఓటింగ్ శాతంలో వ్యత్యాసం బాగా ఉన్నప్పుడు సీట్ల సంఖ్య సులభంగా లెక్కించవచ్చంటారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.